హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే కొబ్బరి బోండంతో ఐస్ క్రీమ్ అండి. కొబ్బరి బోండంతో ఐస్ క్రీమ్ ఏంటి అనుకుంటున్నారా? ఈ వీడియో చూడండి, అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ టెండర్ కోకోనట్ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామా? ముందుగా మనం ఏం చేయాలంటే కొబ్బరి బోండం తాగాక దానిలో లేత కొబ్బరి ఉంటుంది కదండి, ఆ కొబ్బరిని తీసుకోవాలి. దాదాపుగా ఒక కప్పు కొబ్బరి దాకా ఉంచుకోవాలి. ఆ కొబ్బరి మొత్తాన్ని కూడా మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చగా కోర్స్గా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కోర్స్ లాగా చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని ఓ పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలాగా వెడల్పుగా ఉన్న ఒక బౌల్ని తీసుకోండి. దీంట్లోకి ఇక్కడ నేను ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ని వాడుతున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద ఉన్న మీగడనైనా వాడచ్చు. ఇక్కడ నేను అమూల్ ఫ్రెష్ క్రీమ్నే వాడుతున్నానండి. ఈ క్రీమ్ చాలా బాగానే ఉంటుంది. ఇలాగా ఫ్రెష్ క్రీమ్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని మనం తీసుకున్న క్రీమ్ అంతా కూడా ఇలాగ విప్ అవ్వాలండి. విప్ అయ్యేదాకా కనీసం ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీడియం స్పీడ్లో పెట్టుకొని బీట్ చేసుకోండి. హై స్పీడ్ వద్దు, అలాగే లో స్పీడ్ వద్దు. ఇక్కడ మనం నేచురల్స్లో ఐస్ క్రీమ్ క్రీమ్ స్టోన్లో ఉంటుంది కదా, అలాగే రావటానికి ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు దాకా కండెన్స్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ కండెన్స్ మిల్క్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే మిల్క్ మిస్ట్ కండెన్స్ మిల్క్ని యూజ్ చేస్తున్నాను. ఇలాగా కండెన్స్ మిల్క్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని కండెన్స్ మిల్క్ కూడా ఇలాగ ఒక్కసారి మొత్తంలోకి బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ బీట్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకా బీట్ చేయకూడదండి. ముందుగా మనం కోర్స్ పేస్ట్ లాగా తయారు చేసుకున్నాం కదా, ఆ కోకోనట్ పేస్ట్ మొత్తాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవటమే. దీంట్లోకి మనం ఎలాంటి ఫ్లేవర్స్ కూడా బయట నుంచి తీసుకొచ్చి యాడ్ చేయట్లేదు. మనం అన్నీ కూడా ఇంట్లో అవైలబిలిటీలో ఉండే వాటితోటి తయారు చేసుకుంటున్నాము. చక్కగా ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నేను ఈ క్రీమ్ మొత్తం మీదకి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోగానే దాని మీద ఐస్ క్రిస్టల్స్ లాగా పడుతుంది కదా, అలా అవ్వకుండా ఉండటానికి ఇక్కడ నేను ఆడి కుకింగ్ పేపర్ని వాడుతున్నానండి. మనకి వీళ్ళ పేపర్స్ అన్నీ కూడా ఇలాగ రౌండ్ షేప్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. దీన్ని మనం వేయటం వలన మనకి ఐస్ క్రీమ్కి అతుక్కోకుండా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ ఐస్ క్రీమ్కే కాదండి, మనం దీన్ని కూల్ కేక్స్కి, కేకులకి, ఇంకా కొన్ని వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని రీయూస్ కూడా చేసుకోవచ్చు అండి. చక్కగా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ మనం ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ కుకింగ్ పేపర్ని పెట్టేసి దీని మీద మళ్ళీ ఇలాగ టైట్గా మూతను క్లోజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనీసం ఎనిమిది గంటల పాటు ఉంచుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత చూస్తే చూసారా, మనకి పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అయితే తయారైపోయింది. చూడండి, నేను పేపర్ని రిమూవ్ చేసేసాను, అస్సలకి అతుక్కోలేదు. చక్కగా మనకి ఐస్ క్రీమ్ కట్టేసిందండి. దీన్ని తింటుంటే ఉందండి, ఎక్సలెంట్ టేస్టీతో ఉందండి. అసలు మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే ఇంట్లో అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ ఐస్ క్రీము మీరు ఒక్కసారి స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసం నెల రోజుల పాటు తినచ్చు. చూడండి, మళ్ళీ ఇలాగా ప్లెయిన్ వాటర్లో డిప్ చేసి మళ్ళీ తీసుకుంటే మనకి స్కూప్ నుంచి చాలా ఈజీగా వస్తుంది. ఇలాగా మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు ఈ టెండర్ కోకోనట్ ఐస్ క్రీమ్ని. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చిందా అండి? అయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం మ్యాంగో ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాం. అందరూ కూడా చిన్న బౌల్కి తయారు చేసి చూపిస్తూ ఉంటారు. చూడండి, నేను పెద్ద ఫ్యామిలీ ప్యాకే మీకు తయారు చేసి చూపిస్తున్నాను. చుక్క పాలు కూడా అవసరం లేదండి. మీకు నేచర్స్లో ఫ్రెష్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, అదే టేస్ట్ తోటి అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయిద్ది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి తయారు చేసుకోవచ్చు. బాగా పండిన ఒక మూడు మామిడికాయలని తీసుకుంటున్నాను. దాదాపు ఒక కిలో మామిడికాయలు ఉండొచ్చు. ఈ కిలో మామిడికాయల పైన ఉన్న చెక్కు మొత్తాన్ని కూడా తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ ప్లేట్లో ఉన్న పీసెస్ని నేను ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. చాలా చిన్న పీసెస్ కట్ చేశాను చూసారా. ఒక హాఫ్ పార్ట్ మాత్రం మిక్సీలోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇంకొక హాఫ్ పార్ట్ ఎందుకు పెట్టానంటే ఐస్ క్రీమ్లో మిక్స్ చేస్తానన్నమాట. అప్పుడు మనకి ఫ్రెష్ ఫ్రూట్ అనేది తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఐస్ క్రీమ్తో పాటుగా అక్కడక్కడ తగులుతూ. ఇప్పుడు మనకి మామిడికాయల తీయదనాన్ని బట్టి ఇక్కడ మనం పంచదారని వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ ముక్కలకి పావు కప్పు పంచదారని యాడ్ చేశాను. మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా చూసుకోవాలి. మొత్తం పేస్ట్ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెడల్పాటి గిన్నెని తీసుకొని ఇక్కడ నేను మూడు మామిడికాయలని తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల పాల మీద మీగడని కానీ లేదా ఫ్రెష్ క్రీమ్ని కానీ తీసుకోవచ్చు. ఫ్రెష్ క్రీము అమూల్ది కానీ వేరే బ్రాండ్స్ ఏవైనా అవైలబిలిటీలో మార్కెట్లో ఉన్నాయండి. చాలా ఈజీగా దొరుకుతాయి. నేను చెప్పినట్టుగా ప్రాసెస్లో చేస్తే మీకు ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇక్కడ నేను హ్యాండ్ బ్లెండర్ తోటి ఈ ఐస్ క్రీమ్ని చేస్తున్నాను. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇంత స్మూత్గా అయితే మాత్రం ఖచ్చితంగా రాదు. మిక్సీలో చేసేటట్లయితే ఒక నాలుగు గంటల పాటు మిక్సీలో చేసిన ప్రీమిక్స్ మొత్తాన్ని డబ్బాలో పెట్టి మళ్ళీ కూడా తీసి మళ్ళీలో మిక్సీలో గ్రైండ్ చేసి అప్పుడు మనం డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని చేసుకోవాలి. కానీ హ్యాండ్ బ్లెండర్తో చేసే ఈ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. బ్లెండర్ కూడా ఎంతో కాస్ట్ అవ్వదండి, మనకి మ్యాక్సిమం థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తుంది. నేను వ్యూ ప్రొడక్ట్లో ఈ ఐటమ్ని నేను పింక్ చేస్తాను చూడండి. ఇలాగా మనం హ్యాండ్ బ్లెండర్ తోటి ఈ క్రీమ్ని కనీసం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల దాకా ఇలాగ బీట్ చేసుకుందాం. బీట్ చేసుకుంటూ ఉండంగానే మనకి ఈ వాల్యూమ్ అంతా కూడా డబల్ కన్నా ఎక్కువ అయిపోతుంది. చూడండి, మనం వేసినప్పుడు ఎంత తక్కువ ఉందో ఇప్పుడు ఎంత బాగా పెరిగిందో. ఐస్ క్రీమ్ రిచ్నెస్ రావటం కోసం ఇక్కడ నేను ఒక నాలుగు స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్నైనా వాడుకోవచ్చు. ఇంకొకటి, నేను మిల్క్ పౌడర్ వీడియో కూడా చేస్తున్నానండి. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే ఎండ్ థంబ్లైన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొకసారి మిల్క్ పౌడర్ అంతా కూడా క్రీమ్లోకి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మీకు ఈ క్రీమ్ ఏ థిక్నెస్లో ఉండాలో చూపిస్తున్నాను చూడండి. మనం చేసేది కేక్కి విప్పింగ్ క్రీమ్ కాదు కదా, ఐస్ క్రీమే కాబట్టి ఇలాగ థిక్గా ఉండాలి, పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం పేస్ట్ లాగా తయారు చేసుకున్న ఈ మ్యాంగో పల్ప్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. చాలా సింపుల్గా ఈజీగాని మనం ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సూపర్ ఈజీ, ఎలాంటి కెమికల్స్ వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసాం చూడండి. చాలా టేస్టీగా ఉంది. ఈ సమ్మర్కి బెస్ట్ ఆప్షను. మామూలుగా మీరు ఈ ఐస్ క్రీమ్ బయట కొనాలి అంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు అవుతుందండి. నేను చెప్తున్నాను, ఈ ఐస్ క్రీమ్ ఇంట్లోనే తయారు చేసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల రూపాయి అయిపోతుంది. ఇలాగా మ్యాంగో పల్ప్ అంతా కూడా మనకి ఫ్రెష్ క్రీమ్లోకి బాగా కలిసిపోయాక దీన్ని మనం బ్లెండర్స్ని బ్లేడ్స్ని రిమూవ్ చేసేద్దాము. ఇక్కడ నేను ఈ ఐస్ క్రీమ్ గిన్నె గిన్నె మొత్తాన్ని కూడా డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలాగా ఇంకొకసారి ఒక బ్లెండర్ తోటి, హ్యాండ్ బ్లెండర్ తోటి ఇలాగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. ఐస్ క్రీమ్ తయారు చేసేటప్పుడు మాత్రం ఈ చిన్న పాయింట్, ఈ చిన్న లాజిక్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫ్రెష్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ చేసేటప్పుడు ఆ పీసెస్ని కూడా యాడ్ చేయండి. అప్పుడు ఆ ఐస్ క్రీమ్కున్న ఫ్లేవరు ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, అంటే డబుల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకొకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి.
ఇలాగా మొత్తం అంతా మిక్స్ చేశాక ఈ గిన్నెల అంచులకు ఉన్నదంతా కూడా దగ్గరికి నీట్గా చేసుకోండి. నీట్గా చేసుకున్నాక మనం మూత పెట్టాక పైన ఆవిరి నీళ్ళు అనేవి పడుతూ ఉంటాయి. ఆ క్రిస్టల్స్ ఐస్ లాగా ఫామ్ అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇక్కడ నేను ఆడి ఎకోబేక్ ఫుడ్ పేపర్ని వాడుతున్నాను. ఇవి మనకి సర్కిల్స్ రూపంలో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే మనం కట్ చేసుకునే పని లేకుండా వాళ్ళే పేపర్స్ని ఇలాగ కట్ చేసేసి పెడుతున్నారనమాట. ఇలాగ ఇంచెస్ రూపంలో ఉంటాయి. మన బౌల్ ఎంత ఇంచ్ అయితే అంతది సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పైన ఈ ఫుడ్ పేపర్ని పెడుతున్నాను. దీనివల్ల మనకి పైన క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వవు. అలాగే రిమూవ్ చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ పేపర్స్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చండి, నీట్గా క్లీన్ చేసుకొని. చూడండి, ఇక్కడ నేను ఇలా మూత పెట్టేసి డీప్ ఫ్రీజర్లో ఒక ఓవర్ నైట్ మొత్తం కూడా వదిలేస్తున్నాను. వదిలేసిన ఈ ఐస్ క్రీమ్ని ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. అసలు ఎంత టెంప్టింగ్గా ఉందంటే అసలు అలా నోట్లో వేస్తే కరిగిపోతుంది. నేను చెప్పానా మీకు ఇలాగ క్రిస్టల్స్ లాగా ఫామ్ అవుతుంది, ఆ ఫామ్ అయింది ఐస్ క్రీమ్ మీద పడుతుంది అని. అలాగ పడకుండా చూడండి మనకి ఈ పేపర్ ఎంత బాగా ప్రొటెక్ట్ చేసిందో. అలాగే రిమూవ్ చేయటం కూడా చాలా ఈజీ. ఎంత గట్టిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చూడండి ఐస్ క్రీమ్ మనకి. ఇప్పుడు ఐస్ క్రీమ్ స్కూప్ని తీసుకొని మనం ఈ ఐస్ క్రీమ్ని మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇలాగా డైరెక్ట్గా తీస్తే మీకు ఐస్ క్రీమ్ ఎప్పుడూ రాదండి. దానికోసమని మీరేం చేయాలంటే చల్లటి నీళ్ళల్లో ఇలాగా ఒక రెండు సార్లు మనం స్కూప్ని డిప్ చేసి తర్వాత ఇలాగ మనం ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఒక టిప్ అన్నమాట. మనకి చూడండి ఐస్ క్రీమ్ మధ్యలో అక్కడక్కడ మ్యాంగో పీసెస్ తగులుతూ ఎంత క్రిస్టల్స్ లాగా మంచిగా ఉన్నాయండి. ఐస్ క్రీమ్ ఐస్ క్రిస్టల్స్ లాగా చూడండి. ఇలాగ మనం సర్వ్ చేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకుందాము. నా మాట విని ఈ సమ్మర్లో దొరికే ఈ మ్యాంగో తోటి ఇప్పుడు ఉత్తమ మామిడికాయ తినకుండా ఇలాగ ఐస్ క్రీమ్ తయారు చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. నా వీడియో మీకు నచ్చిందా అండి? అయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Bye bye.